Hello friends, welcome back to my channel. మనం ఈరోజు చిక్కుడుకాయ కర్రీ రెడీ చేసుకుందాం ఫ్రెండ్స్. ఏ విధంగా చేసుకుందామో చూద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా హీట్ ఎక్కాలి. హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్ ఆనియన్ వేసుకోండి ఒక కప్పు. చూస్తున్నారు కదా, ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకుని బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోండి. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకున్న తర్వాత తర్వాత టమాటా ముక్కలు ఒక రెండు టమాటాలు తీసుకొని ముక్కలు కోసి వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఉడికిన తర్వాత మూత పెట్టి ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా బాగా ఉడకాలి. చూస్తున్నారు, ఈ విధంగా బాగా ఫ్రై అయితే మనకు టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ముందుగా టెన్ మినిట్స్ చిక్కుడుకాయ ఉడికించుకున్నాం కదా ఫ్రెండ్స్, టెన్ మినిట్స్ తర్వాత వాటర్ వంపేసి చిక్కుడుకాయ యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. యాడ్ చేసుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి ఫ్రెండ్స్. మీకు సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అంతా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చూస్తున్నారు కదా, కలుపుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నాం, మీ కారము రుచికి తగ్గట్టు వేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, వేసుకున్న తర్వాత కలుపుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించుకోండి ఫ్రెండ్స్. బాగా ఉడికి ఉడికించుకున్న తర్వాత ఈ విధంగా ఉడుకుతుంది చూడండి. చూస్తున్నారు కదా. తర్వాత ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేసుకుని బాగా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకొని బాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిక్కుడుకాయ అనేది రెడీ అవుతుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఛానల్కి మీ సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్.